నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలో గల నాగుల మల్యాల శివారు రెవెన్యూ ప్రాంతంలో గల మిడ్ మనేర్ వరద కాలువకి గుర్తు తెలియని అగంతకులు నిన్న రాత్రికి రాత్రి గండి కొట్టారు. ఇది ఎవరో కావాలని చేశారని, ఆ యొక్క వరద కాలువ నుండి నీరు ఎలా వృధా వెళ్లడం వల్ల దాదాపుగా 30 నుండి 50 ఎకరాల పంట నష్టం వాటిల్లుతుందని రైతులు ఆవేదన చెందుతున్నారు. ఈ యొక్క వరద కాలువని మొన్న మొన్ననే మరమ్మతులు ఉన్న దగ్గర సిమెంట్ కాంట్రాక్ట్ వేసి పూర్తి మరమ్మతులు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చేపట్టిందని, ఇలాంటి దురాక్రమాలకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఇగో ఇది మిడ్ మానేరు ఈ నాలుమల్లాల నుంచి కమన్పూరు బద్దిపల్లి ఇట్లా పోయే కెనాలు రాత్రి రాత్రి జీప్ పట్టుకొచ్చి కట్ చేసిర్రు.
రెడీ చేసి
వాళ్ళు ఎవరో తెలియదు. ఇప్పుడు ఈ 30-40 ఎకరం మొత్తం లేబర్ వచ్చిర్రు. ఇప్పుడు వాటర్ అందేటట్టున్నాయి. దీన్ని స్పందించాలి మీరు. మీకు మరి ఇప్పుడు ఈ నష్టపరిహారం 30-50 ఎకరం ఉంది ఈడ ఆల్రెడీ. ఈ నష్టపరిహారం మీరే ఏదన్నా ఒకటి చేయాలి. ఇప్పుడు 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 ఏం చేయమంటారు మమ్మల్ని?
తవ్వింది ఎవలో మీకు ఐడియా ఉందా?
తవ్వింది ఎవరో మరి అది ఇవరకే మొన్న ఎవరో వాళ్ళు నైట్ వచ్చిర్రు.
తవ్వింది ఎవలో మీకు
ఇప్పుడు ఇవరకే మీరు ఒక పైప్ వేసిర్రు ఆల్రెడీ. మొన్న పైపు లీక్ అయితే కాంక్రీట్ పోసిర్రు. పైపు మీరు ఆల్రెడీ గేట్ వాళ్ళు తూము పెట్టిర్రు.
తూము పెట్టిర్రు, ఆడ
మళ్ళీ అయినా నైట్ నైట్ బండి పట్టుకొచ్చి కట్ చేసిర్రు.
మీకేమైనా ఇన్ఫర్మేషన్ ఏం లేదా?
మాకు ఇన్ఫర్మేషన్ మాకెవరు చెప్తారు? మేము చెప్తే మేము అది బండి నెంబర్ కొట్టుకోపోదామా?
అంటే చుట్టుపక్కల కరెంట్ దగ్గరికి వస్తారు కదా దమనని.
వాళ్ళు ఎక్కడ ఎవరో తెలియదు. అది నైట్ ఎన్ని గంటలకు వచ్చిందో తెలియదు.
నైట్ ఎన్ని గంటలకు వచ్చారో తెలియదు.
దాదాపు ఎన్ని ఎకరాలు ఉంది ఈ
50 ఎకరం 100 ఎకరం ఉంది.
వాళ్ళందరి కొట్టుకుపోతుందా?
మొత్తం పట్టుకొని ఎల్లుడేనా ఇక, ఏం లేకుండా కొట్టుకుపోతుంది, కోసుకపోతుంది ఏం లేకుండా.
పరుచుకొని కోసుకపోతుంది అంత, మట్టి పెడుతుంది అంత. ఇదంతా చూడు, ఇది ఎట్లుంది.
దయచేసి మీరు కొంచెము దీన్ని చర్య తీసుకోవాలి సార్. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి జరగకుండా ఈ నష్టపరిహారం మరి చెల్లించాలి. ఇప్పుడు ఎవరు బాధ్యత ఇది?
ఇంకోసారి జరగకుండా చూసుకోండి.
ఇంకోసారి జరగకుండా చూసుకోవాలి మీరు. చర్య తీసుకోరి. అది ఎవరు వచ్చింది అని తీసింది ఎవరు నైటు మీరే ఏదో మీరే చేయాలి ఇక.
ఇంతకుముందు ఎప్పుడైనా జరిగింది ఇట్లా?
ఇంతకుముందు ఒకసారి జరిగింది,
ఎవరో దొరికిరా మరి వాళ్ళు?
దొరకలే. ఇదే నైట్ నైట్ చేసిపోతుర్రు. మొన్న గవర్నమెంట్ బండే బందోబస్తు చేసిపోయింది, మంచిగా బందోబస్తు పోసిపోయింది. అయినా మళ్ళీ నైట్ నైట్ తీసిపోయారు.
అక్కడ పైపులు వేసిర్రు, తూము పెట్టిర్రు, అన్నీ అవి ఉండంగా సుతా
పైపులు వేసిర్రు, తూము పెట్టిర్రు, మంచిగా వాటర్ లీక్ కాకుండా కాంక్రీట్ పోసిర్రు. అయినా నైట్ నైట్ మళ్ళీ వచ్చి మళ్ళీ తీసి వెళ్ళిపోయారు.
ఇప్పుడు అంతా మొత్తం కట్టేసిర్రు డైరెక్ట్ ఇటు పోవడానికి.
ఇప్పుడు మొత్తం నీళ్ళు మొత్తం ఇది మొత్తం ఆ కెనాల్నే కట్టేసిర్రు, ఏం లేకుండా.
అనుకోకుండా ఈ కినాలకు రాత్రి వచ్చి ఎవరో కడిగేసిపోయారు. దాదాపు 30, 40, 50 ఎకరాలు ఖరాబ్ అయ్యే అవకాశం ఉన్నది ఈ కినాల నీళ్ళతో ఇటు పోయే నీళ్ళు. కావున మాకు మా అందున దయ ఉంచి ఈ చర్య తీసుకోగలరు. ఎవరు వచ్చారు, ఎవరు వేరు. ఇది ఇదివరకు రెండో మూడోసారి అయింది. ఇది మాకు ఒకటి మీరు ఏదో ఒకటి మాకు దారి చూపించండి.
ఇంతకుముందు చేసిన వాళ్ళు దొరికిర్రా?
అప్పుడు ఎవరు దొరకలే. ఆడ కినాల పైపులు వేసిర్రు, తూము పెట్టిర్రు, అవన్నీ ఉండంగా సుతా ఇది కట్ చేసుకుంటూ పోతుర్రు. ఏ ఊరు వాళ్ళు వచ్చారు, ఎక్కడ వచ్చినా మాకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కాకపోతే నష్టపోయేటట్టున్నాయి అంతా. ఈ పెద్ద ఈ వరద బాగా వచ్చి వేసిన వరలు ఇప్పుడు వేసేటివి అన్నీ కొట్టుకుపోయే అవకాశం కనిపిస్తుంది.
ఏమన్నా పని వేసిర్రా పాటలు?
వరలు వేసిర్రు, ఇదంతా ఇప్పుడు కొట్టుకుపోయే అవకాశం ఉంది. మా అందరూ దయించి ఏదన్నా కొంచెం సహకారం చేయించి చర్య తీసుకోండి. అధికారులు మా అందరూ దయ ఉంచి చర్య తీసుకోగలరు. ఇది మా యొక్క విజ్ఞప్తి.